హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈరోజు సండే కాబట్టి మా ఫ్యామిలీ అందరం swarnagiri temple కి వెళ్తున్నాము దర్శనం కోసం, వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం. మా ఫ్రెండ్స్ మేము ఇప్పుడే బయలుదేరినాం.
అరే ఫోటో ఏం తీయట్లేదన్నా, వీడియో రికార్డ్ చేసుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, కార్ అయితే అక్కడ పార్క్ చేసాము.
చెప్పాం కదా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మొత్తం swarnagiri temple కి వచ్చాము. ఇప్పుడు swarnagiri temple లోకి అయితే దర్శనం చేసుకోనికే వెళ్తున్నాం.
గోవిందా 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 గోవిందా.
శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద
చూడండి ఫ్రెండ్స్, మొక్కులు తీర్చుకోవడానికి చాలా మంది కాయిన్స్ అయితే నిలబెడుతుర్రు.
నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద
ఇప్పుడే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే జరిగింది. కార్యసిద్ధి హనుమాన్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
జై శ్రీరామ్, జై హనుమాన్.
చూడండి ఫ్రెండ్స్, జయగంట మండపంలో అయితే గంట కొడుతున్నారు. ఇది ఇండియాలోనే చాలా పెద్ద గంట.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన.
శ్రీ భువర మండపం అయితే చూడండి ఫ్రెండ్స్, వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మండపం అయితే చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా దర్శనం చేసుకోండి. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, కోనేరు వాటర్ లో వెంకటేశ్వర స్వామి అయితే పండుకొని ఉన్నాడు చూడండి.
ఆ ఏడు కొండలపై కొలువు తీరిన వయ్యా ఎంకన్నా మా స్వామి ఎంకన్నా. ఆ ఏడు కొండలపై కొలువు తీరిన వయ్యా ఎంకన్నా మా స్వామి ఎంకన్నా. ఏడేడు లోకాలకు అధిపతి నీవయ్యా ఎంకన్నా మా స్వామి ఎంకన్నా. ఏడేడు.
Please do subscribe, like, share and comment. Me support తో ఇలాగే మరిన్ని వీడియోస్ ఇస్తాం. Thank you.